అందరికి నమస్కారం చిన్న కథ మంచి సందేశం రెండు ఘటనల గురించి కొంత ఆలోచిద్దాం ఈ రెండు ఘటనలు వాస్తవంగా జరిగింది మీరు ఇంటర్నెట్లో కొడితే రెండు ఘటనలు వస్తాయి ఒకటి తెలుగు పేపర్లో వచ్చింది ఒకటి హర్యానాలో జరిగింది నెట్లో కొట్టి చూస్తే రెండు మీకు ఒరిజినల్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది ఏం ఘటన హైదరాబాద్లో కొన్ని సంవత్సరాల క్రితము అక్కడ బంజారా హిల్స్లో ఒక ఇంట్లో పెద్ద ఇల్లు అక్కడ బంజారా హిల్స్లో అంతా కోట్యాధిపతులు వాళ్ళు ఉండే ఏరియా అక్కడంతా గుంపు చెట్లు ఒక్కొక్క ఎకరా హాఫ్ హాఫ్ ఎకరాలో ఇండ్లు ఉంటాయి అక్కడ అక్కడ ఒక దొంగ ఒక ఇంటికి దొంగతనానికి పోయి వెంటి నుంచి లోపల ఇంట్లో పోయిండు చూస్తే అక్కడ ఆశ్చర్యం ఏమిటంటే ఒక మంచం మీద ఒక ముసలాయన పడి చనిపోయిండు కింద కూర్చుని దగ్గరనే ఒక ఆడా చనిపోయింది వాళ్ళిద్దరు భార్య భర్త ఉండొచ్చు అని అనుకున్నాడు దగ్గర పోయితే వాసన వాడు ఏదో దొంగతనం తీసుకుని తామాలు తీసుకొని వెళ్ళిపోయాడు ఏం చేసేది ఏమైనా కానీ రెండు నెలల తర్వాత మళ్ళా వానికి ఎక్కడో దొంగతనం చేయాలంటే అక్కడ తిరిగి మళ్ళా అదే ఇంట్లో లోపల చూరిండు చూస్తే ఆశ్చర్యం ఆ డెడ్ బాడీలు అట్లే పడ్డవి అన్ని పురుగులు తినిపోతే అక్కడ ఓన్లీ స్కెలెట్ అని ఉంది ఓన్లీ ఒక ఎమకలు కనిపిస్తున్నది అప్పుడు ఆయన ఫోన్ చేసి చెప్పిండు పోలీసులకు చెప్పిండు నేను ఒక దొంగను సార్ ఇక్కడ ఉండే ఈ మాదరిగా జరిగింది రెండు నెలల క్రితం ఇద్దరు ముసలివాళ్ళు చనిపోతే అదే ఇంటికి మళ్ళా దొంగతనం పోతే వాళ్ళ బాడీలంతా స్కెలిటన్ మాత్రం ఉంది ఎవరు చూడలేదా ఏం పరిస్థితి చూడండి చూడండి రెండు నెలల వరకు వాళ్ళకి బంధువు పరివారం అంత హైదరాబాద్ లో ఉండి ఎవరు మాట్లాడలేదు ఎవరు ఇంటికి రాలేదు ఎవరు ఫోన్ చేయలేదు ఇద్దరు కొడుకులు అమెరికాలో ఉన్నారంట ఏదో మాదిరిగా వచ్చినరు తర్వాత అది ఎంత కరంకాడ్ అయింది ఏదో చేసిన సరిపోయింది ఈ విషయం అక్కడికే సబ్జెక్ట్ క్లోజ్ అయితే మేము ఇక్కడ ఆలోచించాల్సింది ఏమంటే ఒకటే ఊర్లో ఒకటే దగ్గర ఉన్న వ్యవస్థలో అన్నదమ్ములు బంధు బాంధవులు అక్కజన్నలు ఒకరికొకరు మాట్లాడరు ఒకరింటికొకరు పోరు ఒకరి దగ్గరకు ఒకరు రారు వాళ్ళ ఇంటికి ఎవరిని పిలువరు వీళ్ళ ఇంటికి వాళ్ళు పోరు ఈ మాదిరిగా సంస్కృతి అయిపోయింది కేవలంగా తాను తన భర్త తన భార్య తన పిల్లలు ఆ ఇగ తినాలి కూర్చోవాలి పెద్ద ఇల్లు ఉంటుంది కారు ఉంటుంది పైసలు ఉంటాయి విపరీతంగా ఆరోగ్యం బాగుంటుంది ఇంట్లో వంట చేసేటోళ్ళు ఉంటారు రకరకాల వంటలు తింటారు టీవీలో ప్రోగ్రామ్స్ చూస్తారు పేపర్స్ చదువుతారు కుక్కలు సాకినరు కుక్కలతో తమ ప్రేమ పంచుకుంటారు అయిపోయింది జీవితం సాచ్చుకుంటారు ఇది ఈ సంస్కృతి మనది కాదు ఇదే ఘటన హర్యానాలో ఒకటి జరిగింది అక్కడ ఏమైంది ఒక రిటైర్డ్ కెప్టెన్ మిలిటరీ కెప్టన్ ఆయన భార్య ఆయన ఇద్దరే ఉంటారు అక్కడ హర్యానాలో ఇద్దరు కొడుకులు అమెరికాలో ఉంటారు భార్య చనిపోతుంది ఫోన్ చేస్తాడు కొడుకులకి నాయనా మీ తల్లి చనిపోయిందిరా అమ్మ చనిపోయింది రాండి ఇద్దరు కొడుకులకు ఫోన్ చేస్తారు ఒక కొడుకు మాత్రం పెద్దోడు వస్తాడు కర్మకాండ అంతా జరుపుతాడు ఇంకా రిటర్న్ పోవాలి తొందరగా నాయనా నేను ఎల్లుండి పోతున్నా నా టికెట్ అయ్యింది సరే నాయన పోయిరా అరే అమ్మ చనిపోయేటప్పుడు చాలా నీ తమ్ముని జ్ఞాపకం చేస్తుండారా చిన్నప్పటి నుంచి నీకు తెలుసు కదా తమ్ముని మీద ఎక్కువ ప్రేమ అమ్మ చనిపోయేటప్పుడు కూడా వాని పేరే నోట్లో వచ్చిందిరా వాడిని చాలా తలుచుకుని తలుచుకుని చనిపోయింది తమ్ముడు వచ్చింటే బాగుంటుండే అని తండ్రి చెప్తాడు పెద్ద కొడుకు దగ్గర ఆ పెద్ద కొడుకు చెప్పిన ఉత్తరం చూడండి మీ కండ్లు కూడా నీళ్ళు వస్తాడు ఆయన ఏం చెప్తాడు నాయన నేను తమ్మునికి ఫోన్ చేశాను అమ్మ చనిపోయిందిరా పోదాం ఇండియాకి అంటే ఇప్పుడు ఆయన నేను ఉండే స్థలము ఏరోప్లేన్లో ఆరు గంటల ప్రయాణం ఉంది అంత దూరంలో ఉంటాడు నాయన నేను పోయి ఇంట్లో మాట్లాడించడానికి కూడా కాదు ఆరు గంటలు ఏరోప్లేన్లు ప్రయాణం చేస్తే వాడిని ఊరు వస్తుంది అంత దూరంగా అమెరికాలోనే ఉంటాడు ఆయన ఏం చెప్పిండంటే నా భార్య ఉద్యోగం చేస్తుంది నేను ఉద్యోగం చేస్తున్నా పిల్లలకి స్కూల్కి ఇడవాలి ఈ మధ్యలో నా భార్య ఆరోగ్యం సరిగ్గా ఉండలేదు ఏదో కారణాలు చెప్పి ఇప్పుడు నువ్వు పోయిరా అమ్మ చనిపోయింది నువ్వు కర్మకాండాలు చేసిరా నాయన చనిపోతే నేను పోతా నేను పోయి అప్పుడు కర్మకాండాలు చేస్తా నీవు వచ్చేది అవసరం లేదు తండ్రి కంట్లో నీళ్ళు వచ్చింది లోపల పోయి ఏడ్చిండు తర్వాత ఆ రోజు ఒక కాగితం తీసుకుని దాంట్లో ఒక నోట్ రాసిండు నాయనా నీవు వెళ్ళిపో పర్వాలేదు కానీ ఒక పని చేసుకో నా కర్మకాండ కూడా నీవే చెయ్యి తమ్ముడు మళ్ళా నేను చనిపోయినప్పుడు అంత దూరం నుంచి అమెరికా నుంచి వచ్చి కర్మకాండాలు చేసేది అవసరం లేదు నాయన అని రివాల్వర్ నుంచి గోలీ కొట్టుకొని చనిపోయిండు ఆ కెప్టెన్ లెటర్ రాసిపోయిండు ఇది జీ న్యూస్ లో వచ్చింది ఇంటర్నెట్లో కొడితే ఈ ఘటన దొరుకు చూడండి అమెరికాలో ఒకసారి పోయి ఉండిపోతే వాళ్ళకి స్వర్గం అక్కడ రోడ్సు అక్కడ సిస్టమేటిక్ అక్కడ డెమోక్రసీ అక్కడ పోలీస్ వ్యవస్థ అక్కడ నీట్నెస్ అక్కడ స్కూల్స్ షాపింగ్ మాల్స్ బిల్డింగ్స్ ఇదంతా చూసుకుని చంద్రలోకం ఇది ఇంకా మాకు ఇండియాకి వచ్చేది అవసరం లేదు ఇండియాలో డస్ట్ ఉంటుంది కుక్కలు ఉంటుంది అంత మురికి ఉంటుంది ఎవరు అడగరు ఇచ్చారు అట్లా ఇట్లా లిటరసీ లేదు మనదంతా బాగుంది ఇక్కడే ఉండిపోవాలి అనే భావనతో వాళ్ళు మైండ్ సెట్ అయిపోతుంది పైసలు పైసలు ఒక్క కోటి రెండు కోట్లు నాలుగు కోట్లు పది కోట్లు పైసలు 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 ఇక్కడ ఉన్న మానవీయత ఇక్కడున్న ధర్మము ఇక్కడున్న అంతఃకరణము ఉన్న ఆత్మీయత ప్రేమ తల్లిదండ్రులు మనం పెద్దగా చేసి ఇంతవరకు మమ్మల్ని చేసిన వృద్ధాప్యంలో వాళ్ళ పక్కన ఉండి కొన్ని రోజులు ఉండదామనే భావన పోతుంది ఇది చాలా దుర్భాగ్యం మమ్మల్ని ఇంత చిన్నప్పటి నుంచి పెద్దగా చేసి చేసిన తల్లిదండ్రులకు మేము చూడకుంటే వృద్ధాప్యంలో మేము ఇంత గడించి ఇంత పైసలు సంపాదించి ఏం లాభం లేదు ఒక చిన్న ఘటన వస్తుంది తల్లి చనిపోతుంటే వృద్ధాప్యంలో ఉంటే కొడుకు పది మంది డాక్టర్ని పెట్టి అన్ని అమెరికా నుంచి వచ్చి అన్ని తినబెట్టి ఆమెకి ఏం కావాలి తిన అంటే ఆమె అంటుంటుంది అప్పుడు డాక్టర్స్ అంటారు ఏమంటే అది తెలుస్తలేదు ఆ అంటే ఏం తెలుసుకోవాలి సార్ ఇంత తిండు అమ్మా లేవు కూర్చో అవి తిను గోడంబి తిను కిస్మిస్ తిను బదాం తిను చూడు డాక్టర్స్ ఐదారు మంది డాక్టర్స్ వచ్చిండ్రు నీకు అంతా నార్మల్ ఉంది ఎందుకు ఇచ్చేస్తావు ఆ అంటే ఎట్లా అర్థమవుతుంది మాటలు అన్నాడంట అప్పుడు లోపల నుంచి పని చేసాము వచ్చి ఒకటి ఇడ్చి కొట్టిందంట ఆమె చిన్నప్పటి నుంచి వీడిని పెద్దగా చేసిందంట అరే నీవు అప్పుడు పండుకొని అమ్మ మీద ఉచ్చలిపోస్తే అమ్మ తడి బట్టల మీద పండుకొని ఎన్నో రాత్రులు నీకు ఆకలి అయితే నీవు ఆ అని ఏడిసారి అయిందని నీకు అన్నం పెట్టిందిరా ఇప్పుడు ఆమె చనిపోయేటప్పుడు ఆ అంటే నీకు భాష అర్థమైతలేదా పక్కన కూర్చో నెత్తి మీద చేయాడి అమ్మకు ఒక ముద్ద నోట్ల పెట్టు అంత అర్థమవుతుంది అని చెప్తుంది కంట్లో వానికి అయ్యో నేను పొరపాటు చేసిన అని చెప్పి పక్కన కూర్చొని మళ్ళీ తినబెడతాడంట మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్య దేవోభవ అతిథి దేవోభవ సర్వే జనా సుఖినో బంతు సర్వే సంతు నిరామయ ఇవి మనకు చెప్పింది ధర్మం సందేశం పైసలు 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 కాదు ఎన్ని గడిచిన నీకు రాదు లతా మంగేష్కర్ స్టీల్ జావ్స్ అలెగ్జాండర్ కథలు వినండి పైసలు పైసలు వెంట పడవద్దండి మానవీయత పెంచుకోండి మనుషులుగా జీవించండి ఇండియాకి రాండి కొన్ని రోజులు పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఉండి పైసలు సంపాదించి ఇండియాకు వచ్చిన తల్లిదండ్రుల దగ్గర ఉండండి అందరి దగ్గర ఉండండి భారత్ మాతకి అందరికీ నమస్కారం